కనిపించుట లేదు జంగులింగం పేరు గల మా నియోజకవర్గం కనిపించుట లేదు గత ఎన్నికల ముందు ఓట్ల సమయంలో కనిపించిన వీరు ఎమ్మెల్యేగా ఎన్నికైన క్షణం నుంచి మా ఊరి ప్రజలకు కనిపించుట లేదు నాయనా ఎమ్మెల్యే నువ్వు కనిపించక మేమంతా ఎంతో బెంగ చెందుతున్నాము నిన్నేమి కోప్పడమని హామీ ఇస్తున్నాము కనుక వెంటనే వచ్చి కనిపించవలసింది ఇట్లు దాచినపల్లి గ్రామ ప్రజలు ఊరికి జరి అంచు పంచి కట్టుకున్న పెద్ద మనిషివి నేను కనిపించట్లేదు కళ్ళు కూడా పెట్టుకున్నావు కనిపిస్తున్నానా లేదా చూడడంలాగా తనిపిస్తున్నారే కనిపిస్తున్నాటి వారానికి ఒకసారి కళలో కళ్ళ జోడు పెట్టుకున్న చిన్న వినాయకులు కనిపిస్తారు అలా అయితే ఎమ్మెల్యే జంబులింగం కనిపించడం లేదని పేపర్ లో ప్రకటన ఇచ్చింది ఎవరు మీ ఇద్దరికి తెలియకుండా ఈ ప్రకటన జరగదు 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 చెప్పండి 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 జరగదు ఈ పని చేసింది ఆ రాము గారు సందేహం లేదు రాము రాముళ్ళు అండి కూడ రౌడీ వేధవ ప్రజలందరినీ నానా ఇబ్బంది పెడుతున్నాడు మాలాడి పెద్ద మనుషులను అవమానపరుస్తున్నాడు ఇది పేపర్లో వేస్తామని కూడా అవమానపరిచాడు ఎవడా రౌడీ వేధవా రౌడీలకి రౌడీని గోండాలకి గుంటాని బంతిపోటు బంతి పక్కలేదా మీరు వెళ్ళి చేతులు రెండు వేలు మేము చేసుకుంటాం ఏమిటిని ఎవరు కనిపించడం లేదే ఎక్కడ నా ప్రజలు ఎక్కడా నేను కనిపించడం లేదని పేపర్లో వేసి నన్ను అల్లరి పెట్టారు నేను వచ్చి కనబడితే నాకు ఎవరు కనిపించడం లేదు రాము రాము అనేవారు ఎక్కడా స్వాగతం ప్రజా ప్రతినిధులకు సుస్వాగతం ఎవరు మీరు మర్చిపోయిన ఈ గ్రామంలో బతికే ఒక మనిషిని ఈ గూడుకోడి పేరు రాము నేను మరి ఇప్పుడు నేను కనిపించడానికి వచ్చాను ఎవరు కనిపించలేదు ఎందుకు కనిపించాలి మిమ్మల్ని తమ ప్రతినిధిగా ఎన్నుకున్న ప్రజల మంచి చెడ్డ మీకు కనిపించలేదు వాళ్ళ కష్ట సుఖాలు మీకు కనిపించలేదు అలాంటప్పుడు వాళ్ళెందుకు మీకు కనిపించాలి కూడు గుట్ట లేకుండా పశువుల కన్నా హీనంగా వాళ్ళు బ్రతకడం మీకు కనిపించలేదు వాళ్ళెందుకు మీకు కనిపించాలి దీనంగా హీనంగా చావలేక బ్రతకలేక వాళ్ళు పడే అగచాట్లు మీకు కనిపించలేదు వాళ్ళెందుకు మీకు కనిపించాలి మీరు ఉద్దరిస్తారని కనిపించాలా మీరు ఉపకారం చేస్తారని కనిపించాలా చెప్పండి చెప్పండి ప్రజాప్రతినిధి గారు ఏ పూట గంజి తాగుతున్నారు ఏ పూట ఆకులతో మగ్గుతున్నారో తెలియకుండా తమ జీవితాన్ని తమ పేదరికాన్ని నాలుగు తాటాకుల కింద దాచుకున్న అమాయకులు వీళ్ళని వీధి పాలు చేయాలని ఈ ఊరి పెద్దలు కుట్ర చేస్తున్నారు మా గోడుని మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధితో చెప్పుకునే అవకాశమే మాకు లేదు మా పట్ల మీ బాధ్యతని గుర్తు చేయాలని నేనే ఆ ప్రకటన వేయించాను మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను ఇప్పుడు నీలాంటి యువకులనయ్యా దేశానికి కావాల్సింది తోటి వాళ్ల కోసం తాపత్రయపడే నీ పోటీ వాళ్ళని చూసి నా బోటి నాయకులు సిగ్గుపడాలయ్యా నా మీద నాకే చిచ్చి చిచ్చిచ్చి అసే వేస్తుందయ్యా సవా లక్ష పనుల్లో మీ సమస్యలు పట్టించుకోలేకపోయాను ఇప్పుడు లెంపలేసుకుంటున్నాను చిన్నవాడు అయినా నాకు పెద్ద బుద్ధి చెప్పావు ఇహా నిజానం నేను కూడా నీట్ అయిపోయినయ్యా నీ బావలు నా బావలు ఒకటే చూడతాకా ఇక నుంచి నీకే కష్టం వచ్చినా కాపితో గౌరవించు సార్ రెక్కడ పుట్టుకుని వచ్చేస్తాను చెల్లెమ్మా ఇక నీ కుటుంబ సమస్యలు ఏమున్నా నాతో చెప్పుకో నేను నీ తోడబుట్టిన వాడిని అనుకో రే బుద్ధిగా నేను రాతనే రే ఇదిగా నేనా హైదరాబాద్ పంపిస్తాను బాగా చదువుకో చదువుకున్నా చూడబోయే రాము నేను కూడా గుడి చేసుకుని మీ మధ్యలో ఉందాం అనుకుంటున్నాను ఇదేటండి బాబు ఉన్న గుడిసే పీకించేస్తామన్నారు సర్పంచ్ కోరు సర్పంచ్ లేదు లేదు నేను హామీ ఇస్తున్నాను ఇవి మన గుడిసెలు వీటిని దేవుడు కూడా పీకలేడు ఎవడు పీకించలేడు ఈ గుడిసెలు మనకు శాశ్వతం పెరమనండి మీ సహాయానికి చాలా థ్యాంక్స్ ఎమ్మెల్యే గారు కృతజ్ఞతలు నాకెందుకయ్యా మనం అంతా కలిసి దేశమాతకి చెప్తే బాగుంటుంది భారత్ మాతకి భారత్ మాతకి చికెన్ కమ్మగాను లేతగాను రుచిగాను గొప్పగా తయారు చేశారయ్యా మా ఎయిర్పోర్ట్లు ఎప్పుడు అలాగే ఉంటాయండి ఎటు వచ్చి మీరు చేసిన పని ఏం బాగుండలేదు ఏంటిది ఇక్కడ లింగం గడ్డట్టి వాళ్ళ రాంగ్ కుదురుస్తారు అనుకుంటే ఆ తరఫున మాత్రమే మాకు గడ్డట్టారు భూములని వాళ్ళకి నైవేద్యం పెట్టారు బత్యాలు మీకేం తెలిసే రాజకీయాలు తెలుసు ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి అయి ఉండేవారు ఎలక్షన్లు ఎలక్షన్లు వాడు వెనకాల ఎంతమంది జనం ఉన్నారు జనం అంటే అదే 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 మనుషులు కాదు ఓట్లు ఎక్కించే ముందు వాళ్ళని నెత్తిని ఎక్కించుకోవాలి తర్వాత పేడలోన పేడలో బాడు పాయసలు అది రాజకీయం ఇదిగో ఒక్క ముక్క చెప్తున్నాను ఓట్ల నాడు నాట్ల నాడు వాళ్ళని సంకనెత్తుకోవాలి కోతల నాడు కోసాతలు పారేయాలి అది రాజకీయం అంటే ఎంత గొప్ప తలకాయ ఉంది ఎన్ని ఐడియాలు ఇక చచ్చిదాకా మీరే మా ఎమ్మెల్యే నిజంగా ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది తలుపులు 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 ఇంకా పోయిన తీసుకోలేదంటే బోరండి ఎక్కడ ఉన్నాడు తలుపులు చూడు కంటయా ఎన్నాళ్ళు సర్పంచ్ రాఘవే కూడా తిరుగుతావు

ఈ పెంటయ్య పక్కన పెట్టుకుని నువ్వు ఎలా బతుకుతున్నావయ్యా నువ్వు అలా వెళ్లేవో లేదో నీ మీద వంద చెప్పడం ఆ నువ్వు వచ్చావు కోడి కూర పేద పులికి అమ్మ వాడు పెట్టడం చూస్తుంటే నీ మీద పోటీగా నిలబడేట్ నువ్వు ఇంకోటి అవకాశం ఇవ్వక నువ్వే నిలబడు నా పులితో పోటీ కోడి కూర ఉండని చెప్పారు కదా నాకు ఢిల్లీ కోడి కూర ఎలాగో చెప్పారు అవునయ్యా సోడాల కోసం వెళ్ళా ఏవయ సోడలు ఎంతసేపు ఒక ఏమి భోజనాలు వస్తాయి వస్తాయి ఏవి ఎప్పుడు రావాలో అప్పుడు వస్తాయి ఏమిటి రాము నువ్వు అనేది నేనండం కాదు మాస్టర్ అందరి అభిప్రాయం చెప్తున్నాను రేపు వచ్చే ఎలక్షన్స్ లో మీరు ఎవరు సర్పంచ్ గా నిలబడాలి నిజమే మాస్టారు మీలాంటి వారు ఆ పదవిలో నిలబడితే ఆ పదవికి గౌరవం ఏర్పడుతుంది మన ఊరికి ఉపకారం జరుగుతుంది మా అందరు బతుకులు కూడా బాగుపడతాయని నమ్మకం ఉంది పొంతులు గారు మీరింత అభిమానంతో అడుగుతుంటే కాదనగల్లా ఈ ఎలక్షన్ లో నేను నిలబడటం వల్ల ఈ ఊరికి మంచి జరుగుతుంది అనుకుంటే అలాగే కానీ శంకర్ మాస్టర్ కి ఏమిటి పెంటయ్య నువ్వు అనేది నువ్వు ఎన్నికల్లో నిలబడతావా అంటే నాకు అపోషన్ వచ్చేస్తున్నావు అనమాట ఎత్తేస్తా ఎత్తేస్తా ఎన్ని కాసుల తర్వాత నేను అమాంతం మింగేస్తాను జాగ్రత్త ఎత్తే నువ్వు ఒక్కడవే ఎత్తగల అనుకుంటున్నావేమో నేను ఎత్తగల అవతారం ఏమెత్తావా అవతారం ఏమెత్తుతానా జనం పది మందిని సెంటర్ లోకి పిలిపించి ఇట్ల రాఘవయ్య గారు అమ్మాయిని రాముడుగాడు ఇట్ల గారి కళ్ళ ముందే ముద్దెట్టుకున్నాడు అని చెప్పాను అనుకో ఓట్లేయడం కాదు కొత్త మీద చల్ల కళ్ళు పడిపోతాయి కూడా చూద్దాం చెప్పు వెళ్ళి నా కూతురు ఒకసారి కాదు వందసార్లు ముద్దెట్టుకున్నాడని చెప్పు నన్ను కూడా అని చెప్పు చూడు తమకు ఏం చెప్పు

నువ్వు ఇక్కడికి వచ్చి ఈ పనులన్నీ చేస్తున్నావంటే మీ నాన్నగారు ఏమంటారు ఏమంటాను బాబు నా కూతురుని చూసి గర్వపడిపోతున్నానంటాను ఆనందంతో ఉక్కి బిక్ అయిపోతున్నానంటాను రాము కులం మతం ఆస్తి అంతస్తు పొరలు కంపి బ్లైండ్ విధానం నన్ను చూస్తే నాకే అథయం వేస్తుంది చూడు ఇక నుంచి ఆ మహాత్మా గాంధీ అడుగు జాడలో నడవదలుచుకున్నాను బాబు నా కూతురు నేను ఇంటి పని పాచిపని అన్ని చేసేస్తాను ఈ వైపేకి నీ బట్టలు తగ్గేస్తాను తర్వాత అంట్లు తోడేస్తాను తర్వాత నువ్వు ఏం చెప్తే చేసేస్తానయా అంతే రాము నీకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేసి నాకు ఓ చరిత్ర ఉందని నిరూపించుకుంటాను అవునమ్మా ఈ హిట్లర్ రాఘవయ్య ఇహ నుంచి బుద్ధుడు రాఘవయ్య అయిపోతాడు అందుకు నిదర్శనంగా మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాను